హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో పదిహేను బెస్ట్ ఓపెన్ ల్యాండ్ సేల్కున్నాయి. వీటిలో కొన్ని బ్యాంకు లోన్ వచ్చే లేఅవుట్ ల్యాండ్స్ ఉన్నాయి. అలాగే ఇళ్ళ మధ్యలో ఉండే ల్యాండ్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా తక్కువ రేటుకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చాయి. దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాము. సో వాటి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి వీడియోని చూసిన తర్వాత నచ్చితే లైవ్లో విజిట్ చేసి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.